రైతుల సమస్యలపై దేశంలో గళమెత్తి రైతు బాంధవునిగా ఆచార్య ఎన్.జి. రంగా నిలిచిపోయారని వివిధ రంగాల ప్రముఖులు పేర్కొన్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పార్లమెంట్ సభ్యునిగా 60 సంవత్సరాలు సేవలందించి గిన్నీస్ రికార్డు సాధించిన ఆచార్య ఎన్.జి. రంగా 125వ జయంతి వేడుకలు శుక్రవారం గాంధీ మందిరంలో ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి త్రిపురాన వెంకటరత్నం సమర్పించిన ఆచార్య ఎన్.జి. రంగా విగ్రహానికి ఎన్వైకే డిప్యూటీ డైరెక్టర్ ఉజ్వల్, గాంధీ మందిర ప్రతినిధులు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా సురంగి మోహన్ రావు, వావిలపల్లి జగన్నాథ నాయుడు మాట్లాడుతూ రైతుల కోసం జీవన పర్యంతం పోరాడిన యోధులు ఆచార్యులు ఎన్.జి. రంగా అన్నారు. దేశంలో ఎందరికో రాజకీయ గురువుగా నిలిచిన రంగా స్ఫూర్తి చిరస్థాయిగా నిలిచేందుకు రైతుల జీవన స్థితిలో మార్పు సాధించటం కోసం కృషి చేయాలన్నారు. దీర్ఘకాలం పార్లమెంటు సభ్యునిగా పనిచేసిన రంగాకు జిల్లాతో ప్రత్యేక అనుబంధం ఉందని ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కొంక్యాన వేణుగోపాల్ అన్నారు. అనంతరం రంగా గొప్పతనాన్ని కీర్తిస్తూ అవధాన పండితులు పైడి హరనాథరావు గేయాన్ని ఆలపించారు.
ఈయన ఉద్యమ స్ఫూర్తినే మన శాస్త్రవేత్తలుగా తీసుకొని స్వామినాథన్ కూడా హరిత విప్లవానికి సహకరించారు. ఇందిరాగాంధీ కూడా ఈ ఉద్యమ స్ఫూర్తినే తీసుకోవడం జరిగింది. ఆయన స్వతంత్ర పార్టీ తరపున పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయి తర్వాత ప్రజాసేవా రంగంలో ఆయన యొక్క సేవలను అందించి అన్నింటికంటే మించి రైతులకు సంబంధించినటువంటి కష్ట సుఖాల మీద వాళ్ళకి సంబంధించి రైతుని పరిశ్రమగా, వ్యవసాయాన్ని పరిశ్రమగా గుర్తించాలన్నటువంటి ఉద్యమాన్ని మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి ఆచార్య ఎన్.జి. రంగా. మరి ఈ రంగా గారి ఉద్యమ స్ఫూర్తి ఈవేళ రైతులలో ఏ మేరకు ఉంది అంటే, ఏ రైతుకైనా వ్యవసాయం చేసేటప్పటికే తన సమయం అంతా అయిపోతుంది. ఉద్యమాల పట్ల ఆకర్షితుడు అవ్వడానికి, ఉద్యమాలలో పాల్గొనడానికి సమయం లేకపోవడంతో తరతరాలు మారిన తలరాత మారని రైతు ఇవాళకి కూడా కష్టాల్లోనే ఉన్నాడు. మరి ఎన్.జి. రంగాని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది ఉద్యమకారులు ఈవేళ రావాల్సినటువంటి అవసరం ఉంది. అన్నం తినేటువంటి వాళ్ళందరికీ, మనిషి అన్నం తినడం ఎప్పుడు ప్రారంభించాడో అప్పటి నుంచి మానవాళి కోసం కష్టపడుతున్నటువంటి వాడు రైతు. ఆ రైతు మనందరికీ బాంధవుడు.